అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక కనీసం మీ ఒక్క మిత్రునికైనా షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. అదేవిధంగా TET DSC మిగిలినటువంటి అన్ని రకాల పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ఫ్రీ మెటీరియల్, అదేవిధంగా డైలీ న్యూస్ పేపర్లు ఒక 2-3 రకాల న్యూస్ పేపర్లు, దాని తర్వాత ముఖ్యమైనటువంటి అన్ని పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా రెగ్యులర్గా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో మీకు పోస్ట్ చేస్తున్నాను. వాటన్నింటిని పొందాలి అంటే ఈ వీడియో యొక్క టైటిల్ పైన క్లిక్ చేస్తే డిస్క్రిప్షన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అనేది కనిపిస్తుంది కదా, ఈ రకంగా దీని పైన క్లిక్ చేసి ఖచ్చితంగా జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది ఇక్కడ టెలిగ్రామ్ గ్రూప్ అయితే వాడరండి, వాట్సాప్ గ్రూప్లే వాడతారు. కానీ అక్కడ స్టోరేజ్ సమస్య, అన్ని రకాల ఇబ్బంది అయితే ఉంటుంది. టెలిగ్రామ్ గ్రూప్లో కనుక చూసుకుంటే ఎంతమంది అయినా యాడ్ కావచ్చు, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అక్కడ ఫ్రీగా మీరు మెటీరియల్ అయితే పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జాయిన్ అయ్యేసి దాన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని కనుక చూసుకుంటే మనకి ఇక్కడ త్వరలోనే మెగాDSC జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నామని ఇక్కడ భట్టి విక్రమార్క గారు అయితే అనడం జరిగింది. నిరుద్యోగులకు అండగా ఉంటామని వెల్లడి, టీఎస్పీఎస్సికి 40 కోట్ల కేటాయింపు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. త్వరలోనే మెగాDSC జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నాం, భట్టి విక్రమార్క గారు. నిరుద్యోగులకు అండగా ఉంటామని వెల్లడి, టీఎస్పీఎస్సికి రూపాయలు 40 కోట్ల కేటాయింపులు అనేటువంటి అంశం. ఉద్యోగ నియామకాల ప్రక్రియకు సంబంధించి జాబ్ క్యాలెండర్ తయారు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు అయితే ప్రకటించారు. త్వరలోనే మెగాDSC నిర్వహించనున్నామని ఆయన తెలిపారు. శనివారం అసెంబ్లీలో భట్టి మాట్లాడారు. నిరుద్యోగులకు సంబంధించి మెరుగైన జీవితానికి బాటలు వేస్తామని ఆయన పేర్కొన్నారు. ఇది తమ వాగ్దానం మాత్రమే కాదని తమ విధానమని వెల్లడించారు. గత సర్కారు చేసినటువంటి పనులతో యూత్లో ఆత్మస్థైర్యం దెబ్బతిన్నదని, భవిష్యత్తుపై వారు ఆశను కోల్పోయారని గుర్తు చేశారు. ఇదైతే వాస్తవమైనటువంటి అంశమే. నిరుద్యోగులు భవిష్యత్తుకు కాంగ్రెస్ గ్యారంటీ ఇవ్వడంతో వారంతా కూడా తమ వెనుక నిలిచారని తెలిపారు. చెప్పిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ తయారు చేసే ప్రక్రియ ప్రారంభించామన్నారు. నిరుద్యోగ యువకులను హక్కున చేర్చుకుంటాం, వారికి అండగా ఉంటాం, స్వేచ్ఛాయుత తెలంగాణలో ఆత్మగౌరవంతో బతికేలా చూస్తామని మంత్రి గారు అయితే పేర్కొనడం జరిగింది. ఆర్థిక శాఖ మంత్రి గారు కాబట్టి ఖచ్చితంగా మనం ఇక్కడ ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి అంశంగా మనం చూసుకోవచ్చు. త్వరలోనే మెగాDSC 15,000 కానిస్టేబుల్లకు సంబంధించిన రిక్రూట్మెంట్ని పూర్తి చేసి ఇక్కడ మెగాDSC కూడా నిర్వహిస్తాము అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక్కడ 15,000కు సంబంధించినటువంటి కానిస్టేబుల్ పోస్టులు అనేటువంటివి గతంలోనివే, కొత్తవైతే కాదు. చాలామంది కొత్తవి అనుకుంటున్నారు. నేను గతంలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇప్పటికిప్పుడు భర్తీ పూర్తి కాదు కండి. 15,000కు సంబంధించి వాళ్ళకు కూడా మెడికల్ అదంతా కూడా ప్రక్రియ అనేటువంటిది కొనసాగుతున్నది. అది అయిపోగానే దానికి సంబంధించిన భర్తీ అనేటువంటిది పూర్తి చేస్తాము అనేటువంటి అంశంలో భాగంగా ఈ రకంగా చెప్పడం జరిగింది. నియామక పత్రాలు అందిస్తామని స్పష్టం చేశారు. గ్రూప్ 1లో మరిన్ని పోస్టులు కలుపుతామని పేర్కొనడం జరిగింది. గత బీఆర్ఎస్ సర్కారు 10 ఏళ్లలో ఒక్క గ్రూప్ 1 ఉద్యోగం కూడా ఇవ్వలేకపోయిందన్నారు. నిరుద్యోగుల ఆకాంక్షలకు సంబంధించి అనుగుణంగా దానికి అనుగుణంగానే పబ్లిక్ సర్వీస్ కమిషన్ను కూడా ప్రక్షాళన చేశామని, తాజాగా 40 కోట్లు కేటాయించామని మంత్రి గారు అయితే తెలపడం జరిగింది. వాళ్ళకు కూడా డిపార్ట్మెంటల్ టెస్టులు అనేటివి జరుగుతున్నాయి. అక్కడ కూడా భర్తీ ప్రక్రియ అంతా కూడా చేపడుతున్నారు. ఇక పటిష్టంగా ఈ ప్రక్రియ అంతా కూడా ముందుకెళ్తుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే విద్యకు రూపాయలు 21,389 కోట్లు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. విద్యారంగానికి పెరిగినటువంటి ప్రాధాన్యత గత బడ్జెట్ కంటే ఈసారి రూపాయలు 2,296 కోట్లు అదనంగా ఇక్కడ వెచ్చించడం జరిగింది. తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ ఏర్పాటుకు రూపాయలు 500 కోట్లు, రాష్ట్రంలోని యూనివర్సిటీలకు 500 కోట్లు, గత బడ్జెట్లో విద్యకు రూపాయలు 19,093 కోట్లే ప్రతిపాదన అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఖచ్చితంగా విద్యకు సంబంధించినటువంటి బడ్జెట్ను పెంచారంటే మెరుగైన ఫలితాలు ఆటోమేటిక్గా వస్తాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇక్కడ ఈ బడ్జెట్కు సంబంధించిన అన్ని అంశాలను కూడా మనం క్లియర్గా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో రాబోయేటువంటి పరీక్షలకు సంబంధించినటువంటి ప్రశ్నాపత్రాల్లో ఖచ్చితంగా ఈ బడ్జెట్ పైన ప్రశ్నలు అనేటివి ఉంటాయి. ఈ బడ్జెట్కు సంబంధించిన పూర్తి వివరాలను మన టెలిగ్రామ్ గ్రూప్లో మీకు షేర్ చేస్తాను. అక్కడ జాయిన్ అయ్యేసి క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇక్కడ కూడా మనకు త్వరలో మెగాDSC అన్నారు. అదే అంశం కనుక చూసుకుంటే ఇక్కడ కూడా ఉంది. 64 గ్రూప్ 1 ఉద్యోగాల భర్తీకి ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసినట్టు తెలిపింది. టీఎస్పీఎస్సీ సరైన దారిలో నిరుద్యోగ యువత ఆకాంక్షలు నెరవేర్చే విధంగా పనిచేయడానికి ప్రక్షాళనను కాంగ్రెస్ సర్కార్ చేపడుతుంది. ఈ క్రమంలోనే కొత్త పాలక మండలి ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా గ్రూప్ 1 కూడా దీనికి సంబంధించి 2-3 రోజుల్లో మనకు నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. వీఆర్ఏ వ్యవస్థ పునరుద్ధరణ సమస్యలపైన అధ్యయనానికి 5 సభ్యులతో కమిటీ. గ్రామ స్థాయిలో రెవెన్యూ సహాయకులుగా అంటే కొత్త పోస్టులు మనకు వస్తాయి. ఇక్కడ రెవెన్యూ సహాయకులు అనేటువంటి పేరుతో మనకు కొత్తగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ రావడానికి ఎక్కువ అవకాశం అయితే ఉంది. గ్రామ స్థాయిలో రెవెన్యూ విభాగాన్ని పటిష్టం చేసేందుకు గ్రామ రెవెన్యూ సహాయకుల వ్యవస్థను పునరుద్ధరించాలని ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. గత ప్రభుత్వం వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి ఇతర శాఖల్లో సర్దుబాటు చేసిన విషయం తెలిసిందే. చట్ట పరిమితులు, న్యాయ వివాదాలు, ఇతర విభాగాల్లో చేరినటువంటి వీఆర్ఏల సర్వీసు పునరుద్ధరణ తదితర సమస్యలపైన అధ్యయనం చేయడానికి తాజాగా ప్రభుత్వం 5 సభ్యులతోనైతే ఇక్కడ కూడిన ఒక కమిటీని శనివారం ఏర్పాటు చేసింది. ఈ మేరకు రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నవీన్ మిత్తల్ అయితే ఉత్తర్వులు జారీ చేశారు. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ విభాగం కార్యదర్శి మెంబర్ కన్వీనర్, రెవెన్యూ శాఖ సమాఖ్య కార్యదర్శి, ఆర్థిక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి, రంగారెడ్డి జిల్లా కలెక్టర్లనైతే సభ్యులుగానైతే ఇందులో చేర్చడం జరిగింది. మొత్తంగా మనకు సామాన్యులకు రెవెన్యూ సేవలు అందిస్తామనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. అంటే మనకి ఇక్కడ గత భారాస ప్రభుత్వం రెవెన్యూ వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించడంతో సామాన్యులకు సేవలు అయితే కరువయ్యాయి. అందుకే కాంగ్రెస్ ప్రభుత్వం ఆ శాఖను పటిష్టం చేసేందుకు చర్యలు చేపట్టిందని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి శనివారం అయితే ప్రకటనలోనైతే తెలిపారు. గత ప్రభుత్వం నాటి పరిస్థితి పునరావృతం కాకుండా ఉండేందుకే రెవెన్యూ వ్యవస్థను అయితే ప్రక్షాళన చేపట్టాం. భూముల డిజిటలైజేషన్ పేరుతో భూములను కొల్లగొట్టారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ధరణి పైన కమిటీ ఏర్పాటు చేశాం. గ్రామంలో రెవెన్యూ సహాయకులను నియమించాలని ఆలోచన చేస్తున్నాం. దీనిపైన 5 సభ్యులతో కమిటీ వేశామని అయితే చెప్పడం జరిగింది ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి గారు. ఇక్కడ మనకు దీనికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. గత ప్రభుత్వం కనుక చూసుకుంటే వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి 20,555 మంది వీఆర్ఏలను, 16,758 మంది ఉద్యోగాలను క్రమబద్ధీకరించింది. 14,954 మందిని వివిధ శాఖల్లో సర్దుబాటు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో తమకు పదోన్నతులు నష్టం జరుగుతుందని పలువురు ఆఫీస్ సబార్డినేట్లు అయితే కోర్టును ఆశ్రయించగా స్టేటస్ కో ఉత్తర్వులు అయితే వెలువడ్డాయి. కోర్టు మనకు దీనికి సంబంధించి కోర్టు ఉత్తర్వులు వెలువడేటువంటి వివిధ శాఖల్లో 80% మంది విధుల్లో చేరారు. సమస్యలపై వారు ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేయడంతో ఈ కమిటీని అయితే నియమించడం జరిగింది. మళ్ళీ వీఆర్ఏ వ్యవస్థ అంటే అదే పేరు ఉండకపోవచ్చు, గ్రామ రెవెన్యూ సహాయకులు అనేటువంటి పేరుతోనైతే మనకు కొత్తగా వీఆర్ఏ వ్యవస్థ అయితే మళ్ళీ రాబోతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా వస్తాయి. ఇక కృషి ఫలించింది, విజయం కొలువైంది అంటూ ఇక్కడ చూస్తున్నాం. కొమరంభీం జిల్లా యువకుడికి గ్రూప్ 4లో రాష్ట్ర స్థాయిలో మొదటి ర్యాంకు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. లక్ష్యం నిర్దేశించుకున్నాడు, దాన్ని సాధించాలని తపన పడ్డాడు, దానికి తగిన కృషిని జోడించాడు. అంతే, అద్భుత విషయం అతని ఒడిలో వచ్చి వాలింది. TSPSC group 4 general rank merit జాబితాలో రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానంలో నిలిచినటువంటి కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్కు చెందినటువంటి శ్రీరామ్ శివకృష్ణ విజయగాథ ఇది. శ్రీరామ్ సత్యనారాయణ వాణిశ్రీ దంపతుల ఇద్దరు కుమారుల్లో శ్రీరామ్ శివకృష్ణ పెద్దవాడు. బాసర ట్రిపుల్ ఐటీలో ఇక్కడ త్రిబుల్ ఈకి సంబంధించినటువంటి బ్రాంచ్లో బీటెక్ పూర్తి చేశారు. అనంతరం ఏడాది పాటు ఇన్ఫోసిస్లో పనిచేశాడు. ప్రభుత్వ కొలువు సాధించాలనేటువంటి లక్ష్యంతో ఉద్యోగాన్ని వదిలేశారు. ఇంట్లో ఉండే గ్రూప్స్ పరీక్షలకైతే సిద్ధమవుతున్నారు. గత ఏడాది కనుక చూసుకుంటే జరిగినటువంటి గ్రూప్ 1 పరీక్షలో మెయిన్స్కి అయితే ఎంపిక కావడం జరిగింది. పరీక్ష రద్దయినా నిరాశ చెందకుండా ఇతర పరీక్షలపైన దృష్టి సారించారు. సింగరేణిలో ఉద్యోగాలకు నిర్వహించినటువంటి పరీక్షకు హాజరైనటువంటి రాష్ట్ర స్థాయిలో కనుక చూసుకుంటే 12వ ర్యాంక్ అయితే సాధించారు. గత కొంతకాలంగా కాశీపేట సింగరేణి గనిలో విధులు నిర్వహిస్తున్నారు. ఉద్యోగం చేస్తూనే గ్రూప్ 4కు సిద్ధమై పరీక్ష రాశారు. 300 మార్కులకు గాను 220.458 మార్కులు సాధించి ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ప్రథమ స్థానంలో నిలిచాడు. ఇక్కడ సంతోషకరమైనటువంటి అంశం ఏంటంటే యూట్యూబ్, గూగుల్ సహా వివిధ మాధ్యమాల్లో అవసరమైనటువంటి సమాచారాన్ని సేకరించుకుంటూ పరీక్షలకైతే సిద్ధమయ్యారు. గ్రూప్ 1కు సంబంధించి సాధించాలనేటువంటి అంశం పైన అయితే ఆయన లక్ష్యంగా పెట్టుకొని ఇంకా కూడా ప్రిపరేషన్లో ఉన్నాడు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా మనము ఈ రకమైనటువంటి అంశం ద్వారా ఒక మోటివేషన్ తెచ్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకు అంటే చాలామంది నోటిఫికేషన్లు వస్తలేవు వస్తలేవు అని నిరుత్సాహపడుతున్నారు. క్లియర్ ఎగ్జాంపుల్గా మన డిఎస్సి కోసం చూసుకుంటే ఇక్కడ డిఎస్సికి చదవాల్సింది చాలానే ఉన్నది. ఎందుకంటే పేపర్ 1కు సంబంధించి కూడా దాదాపుగా మనకు హెచ్డబ్ల్యూఏలో ఉన్నటువంటి పేపర్ 2 మొత్తం అనుకుంటా, విద్యకు సంబంధించిన పేపర్ 2 మొత్తాన్ని తీసుకొచ్చి ఇక్కడ 150 పేపర్లకు సంబంధించి మొత్తాన్ని కూడా ఇక్కడ మనకు కేవలం ఇక్కడ 10 మార్కులకైతే కేటాయించడం జరిగింది. కాబట్టి చాలా హెవీగా మనకు సిలబస్ అనేది ఉన్నది కాబట్టి చదవాల్సింది కూడా ఎక్కువగా ఉంది. మన సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత నోటిఫికేషన్ గురించి మనం ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి అదనే కాదు, ఏదైనా కూడా అది వచ్చే వరకు వెయిట్ చేయొద్దండి. వచ్చే వరకే మనం సిలబస్ని కంప్లీట్ చేసుకుంటే ఈ రకమైనటువంటి విజయాలను సాధించడానికైతే మనకు అవకాశం అయితే ఉంటుంది. మొత్తంగా మా జిల్లాకు చెందినటువంటి యువకుడు ప్రథమ ర్యాంకు సాధించడం అనేది చాలా గర్వకారణంగా ఉంటుందండి మా జిల్లాకి. ఎందుకంటే గతంలో ఎప్పుడు చూసినా కొమరంభీం ఆసిఫాబాద్ అంటే చదువులో వెనుకబడ్డ జిల్లాగా మనకు చూసేవాళ్ళు చాలామంది కూడా. కానీ ప్రజెంట్ కనుక చూసుకుంటే ఇప్పుడు గతంలో డిఎస్సిలో మొదటి ర్యాంకు, రీసెంట్గా ఐఏఎస్ సాధించినటువంటి ఒక వ్యక్తి, దాని తర్వాత ఇప్పుడు గ్రూప్ 4కు సంబంధించి ఈ రకంగా మొదటి స్థానంలో దాదాపుగా ఇక్కడ లక్షల మంది, దాదాపుగా 7 లక్షల మందికి రాసినటువంటి పరీక్షలో మొదటి స్థానంలో నిలవడం అనేది చాలా గర్వకారమైనటువంటి విషయము అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. నెక్స్ట్ 1388 మంది డిఈకి సంబంధించినటువంటి కోర్సులో చేరిక. డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ కోర్సులో ఏడాది కేవలం 1388 మంది విద్యార్థులు మాత్రమే ప్రవేశం పొందారు. రాష్ట్రంలో మొత్తంగా 3600 సీట్లు ఉండగా ఈ ఏడాది 50% సీట్లు కూడా నిండలేదు. అంటే మన డిఈకి సంబంధించినటువంటి కోర్సుకు సంబంధించినటువంటి ఎట్లున్నదో చూడండి, ఇక diploma in elementary education course డిఈడికి సంబంధించి ఈ రకంగా డిఈ సెట్ అనంతరం ఇటీవలే సీట్లను అయితే కేటాయించడం జరిగింది. మొదటి విడతలో 1063, రెండో విడతలో 325 మంది విద్యార్థులు మాత్రమే సీట్లు పొంది కాలేజీల్లో రిపోర్ట్ చేశారు. 2007 మందికి సీట్లు కేటాయించిన సుమారు 619 మంది విద్యార్థులు చేరేందుకు ఆసక్తి చూపించలేదు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. నెక్స్ట్ మే 23న టీఎస్ ఎడ్సెట్ పరీక్ష, జూన్ 4, 5 తేదీల్లో ఐసెట్ షెడ్యూల్ విడుదల అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. తెలంగాణలో బీఈడీ కళాశాలలో 2 నెలల కోర్సు ప్రవేశం కోసం అయితే నిర్వహించే టీఎస్ ఎడ్సెట్ను ఇక్కడ 2024 మే 23న ఎంబీఏ ఎంసీఏ కోర్సులో ప్రవేశాలకు నిర్వహించే టీఎస్ ఐసెట్ని అయితే 2024ని అయితే జూన్ 4, 5 తేదీల్లో నిర్వహించినట్టయితే రాష్ట్ర ఉన్నత విద్యా మండలి శనివారం అయితే షెడ్యూల్ను అయితే విడుదల చేసింది. మార్చి 4న టీఎస్ ఎడ్సెట్ నోటిఫికేషన్ విడుదల చేసి మార్చి 6 నుంచి మే 5 వరకు దరఖాస్తుల స్వీకరణ, మే 6 నుంచి 13 వరకు అపరాధ రుసుముతో దరఖాస్తులు తీసుకుంటామని కన్వీనర్ మృణాలిని అయితే తెలిపారు. మే 23న ఉదయం 10 నుంచి 12 గంటల వరకు అయితే, మధ్యాహ్నం 2 నుంచి 4 గంటల వరకు అయితే ఆన్లైన్లో కంప్యూటర్ ఆధారిత పరీక్షలు అయితే నిర్వహిస్తామని చెప్పారు. మార్చి 5న ఇక్కడ టీఎస్ ఐసెట్ నోటిఫికేషన్ విడుదల, మార్చి 7 నుంచి ఏప్రిల్ 30 వరకు అయితే దరఖాస్తులు స్వీకరిస్తామని ఐసెట్ కన్వీనర్ ప్రొఫెసర్ తాటికొండ రమేష్ అయితే చెప్పడం జరిగింది. ఆలస్య రుసుము 250తో మే 15 వరకు అయితే రూపాయలు 500తో మే 27 లోపు దరఖాస్తు చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. డిఈడిలో 1388 మందికి ప్రవేశాలు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. ఇంతకుముందు మనం చూసింది, ఒకసారి కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి.
నెక్స్ట్ ఇక్కడ టీపీబీఓ ఇక్కడ విఏఎస్కి సంబంధించిన పోస్టులకు సంబంధించిన తుదికి అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించి పట్టణ ప్రణాళిక విభాగంలో టౌన్ ప్లానింగ్, బిల్డింగ్ ఓవర్సీస్కి సంబంధించి పశు సంవర్ధక శాఖ వెటర్నరీకి సంబంధించినటువంటి అసిస్టెంట్ క్లాసు ఏబీ పోస్టులకు నిర్వహించిన కంప్యూటర్ ఆధారిత పరీక్ష తుది కీనైతే టీఎస్పీఎస్సీ అయితే విడుదల చేయడం జరిగింది. వివరాలు అభ్యర్థులకు సంబంధించిన సమాధానాన్ని వెబ్సైట్లో పెట్టింది. తుది కీనైతే అభ్యంతరాలు ఉంటే కనుక ఏవైనా తుదికీ పైన ఇక్కడ తుదికీపై అభ్యంతరాలను స్వీకరించబోమని అయితే ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నా. అంటే ప్రైమరీ కీలో అభ్యంతరాలు తెలియజేసింది కాబట్టి తుది కీలో స్వీకరించబోమనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. అది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక తప్పకుండా మీ యొక్క ఫ్రెండ్స్కు షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.